అనగనగా ఒక ఊరిలో ఒక ఇంటి ముందర ఒక పెద్ద చెట్టు ఒకటి ఉంది. గుడ్లు పెట్టటానికి సిద్ధంగా ఉన్న ఒక పావురం ఆ చెట్టు మీద గూడు కట్టుకుని నివసించేది. కొన్ని రోజుల తర్వాత ఆ గూడులోనే గుడ్లు పెట్టింది ఆ పావురం. గుడ్లలో నుంచి పిల్లలు వస్తాయి. ఆ పిల్లలతో ఆ పావురం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఒకరోజు పావురం పిల్లల కోసం ఆహారం తేవటానికి బయటికి వెళుతుంది. ఇంటి యజమాని కూలీలతో అక్కడికి వస్తాడు.
రేపు ఉదయమే మీరు ఇక్కడికి వచ్చి ఈ చెట్లన్నీ కొట్టివేసి చదును చేయాలి. నేను ఇక్కడ ఇల్లు కట్టబోతున్నాను.
అని చెబుతూ ఉండగా పైనుంచి ఆ పిల్లలు వింటాయి. తల్లి పావురం వచ్చాక పిల్లలు,
అమ్మా, మాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలమ్మా?
మీరెందుకు భయపడుతున్నారు? మనము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము. ఎందుకలా అడుగుతున్నారు?
అప్పుడు పిల్లలు ఇలా చెబుతాయి.
ఈ రోజు ఉదయమే నువ్వు వెళ్ళాక ఈ ఇంటి యజమాని కూలీలను తీసుకువచ్చి ఈ చెట్లన్నీ నరికివేయమని చెప్పాడు. ఇక్కడ పెద్ద ఇల్లు కట్టబోతున్నాడంట. అమ్మా, మనం ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు మాకు ఇంకా ఎగరడం కూడా రాదు.
మీరు ఏమీ భయపడవద్దు, ఎందుకంటే రేపు కూలీలు రారు. మనము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే సంతోషంగా ఉంటాము. సరేనా?
సరే అమ్మా.
తల్లి పావురం చెప్పినట్టు మరునాడు ఉదయం కూలీలు రారు. ఇలా 2-3 రోజులు గడిచాక మరల తన కొడుకులతో అక్కడికి వచ్చి ఇంటి యజమాని ఇలా అంటాడు
కూలీలను నమ్ముకుంటే ఏ పని జరగదు. రేపు ఉదయమే మీరు ఇక్కడికి వచ్చి ఈ చెట్లన్నీ కొట్టివేసి చదును చేయండి. మనము ఇక్కడ ఇల్లు కట్టబోతున్నాము.
అని చెబుతూ ఉండగా పైనుంచి ఆ పిల్లలు వింటాయి. తల్లి పావురం వచ్చాక పిల్లలు,
అమ్మా, మాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలమ్మా?
మీకు భయమెందుకు? మనము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము. మళ్ళీ ఏమైంది మీకు? ఎందుకలా అడుగుతున్నారు?
ఈ రోజు ఉదయమే నువ్వు వెళ్ళాక ఇంటి యజమాని తన కొడుకులతో వచ్చి ఈ చెట్లన్నీ నరికివేయమని చెప్పాడు. ఇక్కడ పెద్ద ఇల్లు కట్టబోతున్నాడంట. అమ్మా, మనం ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు మాకు ఇంకా ఎగరడం కూడా రాదు.
మీకు భయమెందుకు? మనము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము.
తల్లి పావురము చెప్పినట్టు మరునాడు ఉదయం ఎవరూ అక్కడికి రారు. మరలా ఇంటి యజమాని ఓ స్నేహితులతో అక్కడికి వచ్చి ఇలా అంటారు
వీళ్ళందరి మీద ఆధారపడితే ఏ పని జరగదు. నేనే రేపు ఉదయమే వచ్చి ఈ చెట్లన్నీ నరికివేస్తాను. వెంటనే ఇక్కడ ఇల్లు కట్టాలి.
అని చెబుతూ ఉండగా పైనుంచి ఆ పిల్లలు వింటాయి. తల్లి పావురం వచ్చాక పిల్లలు
అమ్మా, మాకు ఇప్పుడు ఏమీ భయం లేదు. మనము ఎక్కడికి వెళ్ళము కదమ్మా.
ఏమైందో వివరంగా చెప్పండి.
ఇప్పుడు పిల్లలు జరిగినదంతా చెబుతారు.
మనము రేపు ఉదయమే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. వేరే చెట్టుపై కొత్త గూడు కట్టుకోవాలి. మీరు ఇప్పుడు ఎగరగలరు.
కానీ అమ్మా, ఇంతకు ముందు కూలీలు యజమాని పిల్లలు వస్తారన్నప్పుడు మనము ఎక్కడికి వెళ్ళమని చెప్పావు కదా. మరి ఇప్పుడు ఆ యజమాని వస్తారని అన్నప్పుడు ఎందుకు ఇలా అంటున్నావు?
ఎందుకంటే మనము ఎవరి మీదనైనా ఆధారపడితే ఆ పనులు జరగవు. మన పని జరగాలంటే మనమే స్వయంగా చేసుకోవాలి, లేదా దగ్గరుండి చేయించాలి. అంతేగాని వేరే వాళ్లకు అప్పచెప్పి వారి మీద ఆధారపడి మనము పట్టించుకోకుండా ఉంటే ఇలాగే జరుగుతుంది. ఈ ఇంటి యజమానికి ఈ విషయం బాగా తెలిసొచ్చింది. అందుకే తానే రేపు స్వయంగా వస్తాడు. తప్పకుండా వస్తాడు. ఈ చెట్లన్నింటినీ కొట్టేస్తాడు. కాబట్టి మనం రేపు ఉదయమే ఈ గూటిని విడిచిపెట్టి వెళ్ళాలి. సరేనా?
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.